పైల్స్, ఫిషర్స్, ఫిస్టులాస్ ఈ మూడు ఒకటే ప్రాబ్లం అని అనుకుంటుంటారు.
అవునండి. ఎందుకంటే ఇంచుమించు అన్నీ కూడా ఇచింగ్, మంట వీటిలాగా ప్రె ప్రెజెంట్ అవుతాయి.
ఫిషర్స్ని, పైల్స్ని, ఫిస్టులాస్ని ఈ మూడింటిని క్లాసికల్గా డిఫరెన్షియేట్ చేయాలంటే ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేలా చెప్పంటే ఎలా చెప్తారు సార్?
హ్మ్. ఫిషర్స్ అంటే కట్స్ అండి. పైల్ మాస్ అంటే ఒక స్వెల్లింగ్ లాగా బయటికి వచ్చి లోపలికి పోయేది పైల్ మాస్.
అంటే
ఫిస్టులా అంటే ఒక అబ్నార్మల్ టన్నల్ ఒకటి ఫామ్ అయిపోతది స్కిన్‌కి, యానల్ కెనాల్‌కి.
ఈ మూడింట్లో ఏమేమి లక్షణాలు కనిపిస్తాయి?
Most commonly bleeding per rectum, pain while passing motion.
Sir, fissures అనేవి మామూలుగా అంటే ఫస్ట్ స్టేజ్ అంటారా వాటిని? వాటిని ఎట్లా మనము స్టేజ్ వైజ్
అదే. చిన్నగా కట్ అయింది. ఒకటేసారి ఇనీషియల్‌గా ఇంతకుముందు ఎప్పుడు కంప్లెయింట్ లేదు అంటే అవి అక్యూట్ కట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఏమైనా సర్జరీ అవసరం అవుతుందా సార్ ఫిషర్స్కి?
సాధారణంగా సర్జరీలు అవసరం లేకుండానే తగ్గిపోతున్నాయి.
పైల్స్ కారణాలు ఏంటి సార్ యాక్చువల్?
మన లైఫ్ స్టైల్ మారడం వల్ల నిద్ర కావాల్సినంత పోకపోవడం కూడా యాంగ్జైటీకి యాడ్ చేస్తుంది, అసిడిటీకి యాడ్ చేస్తుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా they are contributing to fissures, piles and other problem.
ఇంకోటి ఎక్కువ కూర్చోవడం వల్ల కూడా వస్తాయా సార్?
ఎస్, కూర్చోవడం వల్ల ఇంటెస్టైనల్ మూవ్‌మెంట్స్ తగ్గిపోతాయి.
పైల్స్ అన్నప్పుడు ఎట్లా అది కాంట్రిబ్యూట్ చేస్తుంది సార్? ఎట్లా మనకు తెలుస్తుంది ఏ ఫేజ్లో ఉన్నాయని?
సీ, ఎవరిలోనైనా పైల్ మాసెస్ ఉంటాయండి.
ఓకే.
ఓకేనా? అయితే మనం వీటిని గ్రేడింగ్ చేసుకుంటాం.
జనరల్గా కామన్గా ఒక నోషన్ ఉంటుంది సార్, అంటే ముక్కితే మూల శంక, ముక్కిన వాళ్ళలో ఈ పైల్స్ వస్తాయి, నిజమేనా సార్ అది?
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు ముక్కినప్పుడల్లా ఏమవుతుంది? లోపల ప్రెషర్ ఎక్కువైపోతుంది.
ఫిషర్స్ గురించి, పైల్స్ గురించి చెప్పారు. వాటి ఎక్స్టెన్షన్ ఫిస్టులా అంటే ఎట్లా ఉంటుంది సార్ ఇది? దీని ప్రజెంటేషన్ ఎట్లా ఉంటుంది?
అండి. అంటే అన్నీ ఇంటర్‌లింక్డే.
ఒకదానికొకటి కూర్చునే దగ్గర వచ్చే ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడానికి మొహమాటం ఒకటి.
హ్మ్. సాధారణంగా విమెన్‌ని ఎక్కువ చూస్తున్నాం. ఎందుకండి మరి మీరు చెప్పలేదు అంటే వాళ్ళు they are hesitant.
ఇట్లా అశ్రద్ధ చేసి వర్స్ట్ కండిషన్గా తయారైన కేసులు మీ దగ్గరికి ఏదైనా వచ్చాయా?
ఒక ఆవిడ ఇట్లే యాబ్సెస్ ఒకటి వచ్చింది. దాన్ని అశ్రద్ధ చేసింది. ఆమెకి డయాబెటిస్ కూడా ఉంది. సో ఈవిడ షుగర్ ఉండడం వల్ల ఏమైంది? ఆ యాబ్సెస్ అక్కడ మొదలైన యాబ్సెస్ కాస్త పైకి స్ప్రెడ్ అయ్యి, కిందికి స్ప్రెడ్ అయ్యి ఒళ్ళంతా యాబ్సెస్‌లు ఫామ్ అయిపోయి పెడుతున్నారు.
ఓకే. నెక్స్ట్ ఫిజికల్ యాక్టివిటీ ఎట్లా ఉండాలి సార్?
ఇప్పుడు నేనే పోయి రెండు రోజులు పడుకుంటా. ఏ పని చేయకుండా ఓన్లీ బెడ్ రెస్ట్. ఏమవుతుంది? Intestines will stop moving. ఈ విన్నారా?
ఏంటి సార్ సిట్స్ బాత్ అంటే?
సీట్స్ బాత్ అంటే హాట్ వాటర్ టబ్ బాత్. తట్టుకోదగినంత వేడిగా ఉంటుంది. Hand full of rock salt, దొడ్డుప్పు లేదా కల్లుప్పు అంటారు కదా!
అవును.
దాంట్లో వేయమంటాం. ఒక క్యాప్ బీటాడిన్ వేయమని చెప్తాం. ఇండియన్ టాయిలెట్‌లో కూర్చున్నట్టు స్క్వాటింగ్ పొజిషన్‌లో దీంట్లో కూర్చోవాలి.
తెలుసుకున్నప్పటికీ లేకపోతే తెలియకనో నాటు పద్ధతులకు వెళ్తుంటారు.
హ్మ్.
మీరు ఏం చూస్తుంటారు సార్ వీటిల్లో?
చేసిన వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్లనో స్పింక్టర్‌లను కట్ చేసి పంపించేస్తున్నారు.